Hi friends, ఇది ఒక స్మాల్ బిజినెస్ ఐడియా. చూడండి, ఇది ఏంటి అంటే మీకు సెల్ఫ్ అదెసివ్ wall hooks అనమాట. ప్రతి ఇంటికి అవసరం ఇది. గోడకి మేకులు సీలలు కొట్టకుండా ఇవి మనం స్టిక్కర్లా అతికిచ్చేసి దానికి మనం ఏమైనా తగిలించుకోవచ్చు. అంటే మన బట్టలు తగిలించుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు బాత్రూమ్ ఉంది, బాత్రూంలో రకరకాల యాక్సెసరీస్ వాడుతూ ఉంటాం కదా, సో అటువంటి ఐటమ్స్ మొత్తం కూడా దానికి తగిలించవచ్చు. సేమ్ హాల్లో మనకి బెడ్రూమ్లో చూసుకుంటే ఈ టవల్ ఇవన్నీ కూడా తగిలించుకోవడానికి. నెక్స్ట్ కిచెన్లో మనకి మీకు గెరిటీలు ఇటువంటివి తగిలించుకోవడానికైనా, ఏమైనా కవర్లు తగిలించుకోవడానికైనా ఇలా రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట ఇది. సో ఇవి మనకి ఎంత పడుతుంది అంటే మనకి కేవలం రెండు రూపాయలకే దొరుకుతుందండి. ఒక హూక్ రెండు రూపాయలు. అలానే షీట్ టైప్లో కూడా ఉంటుంది, అది మన ఇష్టం అన్నమాట. సో ఇవి చూసుకుంటే మీకు ఆన్లైన్లో చూసుకుంటే పది రెండు వందలకు అమ్ముతున్నారు. పది రెండు వందలు అంటే ఒక పీస్ ఎంత పడింది? ఇరవై రూపాయలు పడింది. కానీ మీకు ఎంతకు దొరుకుతుంది? రెండు రూపాయలకి దొరుకుతుంది. రెండు ఎక్కడ, ఇరవై రూపాయలు ఎక్కడ, పది రెట్లు రేటు పెంచి ఆన్లైన్లో అమ్ముతుంటే అవి మీరు అమెజాన్ ఓపెన్ చేసి సెల్ఫ్ అదెసివ్ wall hooks అని మీరు టైప్ చేయండి, కొన్ని వేల మంది కొని ఉంటారు. అంటే ఒక్కొక్క కంపెనీ కొన్ని వేల మంది, ఒక కంపెనీ హూక్స్ వచ్చి ఒక పదివేల మంది, ఇంకొక కంపెనీది వచ్చి ఒక పదకొండు వేల మంది, అలాగా కొన్ని వేల మంది, అంటే కొన్ని లక్షల సేల్స్ అనేది ఉంటాయన్నమాట ఇవి. ఎందుకంటే ఇంటికి అవసరం కదా, అన్ని చూపించదు ఆన్లైన్లో. కాకపోతే ఇది చాలా మందికి తెలియదు. ఇవి తీసుకుని వచ్చి మనం లోకల్గా మార్కెట్ చేయొచ్చు అండి. రిటైల్కి చెప్పట్లే నేను, షాప్స్కి అమ్మేయచ్చు. మీకు రెండు రూపాయలకి దొరుకుతుంది, మీరు ఐదు రూపాయలకి ఇచ్చేయండి. మూడు రూపాయలు ఒక పీస్ మీద. ఒక షాప్ అంటే మినిమం ఒక వంద పీసులైనా తీసుకుంటారు, అంటే మూడు వందల రూపాయలు ఒక పీస్ మీద. మూడు రూపాయలు అంటే ఒక షాప్ వంద తీసుకుంటే మూడు వందలు, ఒక షాప్కి మూడు వందల రూపాయలు మీకు. అలా ఒక పది షాపులకి ఒక రోజు వేసారంటే ఎంత? మూడు వేల రూపాయలు. సో ఒక్కొక్క రోజు మీ దగ్గర టూ వీలర్ ఉంటే చక్కగా ఒక బ్యాగ్ ఒక బ్యాగ్ మీద బ్యాగ్లో పెట్టుకొని ఇవి తీసుకొని వెళ్ళి వంద వంద పీసులు ఒక్కొక్క షాప్కి మీరు ఇచ్చుకుంటూ వచ్చారు అనుకోండి, ఆటోమేటిక్ వాళ్ళు అమ్ముకుంటారు కదా. అంటే మీరు ఐదు రూపాయలకి ఇస్తే వాళ్ళు పది రూపాయలకి అమ్ముకుంటారు. ఒక పీస్ అమ్మితే ఐదు రూపాయలు వస్తుంది వాళ్ళకి. సో కాబట్టి ఎక్కువ మార్జిన్ ఉంది కాబట్టి తీసుకుంటారు. ప్రతి ఇంటికి అవసరమే కదా ఇది. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క లైన్కి వెళ్ళొచ్చు అనమాట. మీరు చక్కగా బైక్ మీద పెట్టుకొని టూ వీలర్ మీద. మీరు చాలా మంది చిరు వ్యాపారం చేయాలి, నా దగ్గర ఎక్కువ డబ్బులు లేదు, పదివేలే ఉంది, ఇరవై వేలు ఉంది అంటారు. అటువంటి వాళ్ళకి ఇటువంటి బిజినెస్ ఎంచుకోవచ్చు చక్కగా. ఫెయిలియర్ అనేదే రాదు. రెండు రూపాయలే కదా, ఏముంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క లైన్, పెట్రోల్ ఖర్చులు పోను ఈజీగా మీకు మంచి. ఇప్పుడు పది షాపులకి వేస్తే మూడు వేలు. నెక్స్ట్ ఆ లైన్కి వెళ్ళరు, వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇచ్చేస్తారు, ఎప్పుడు అవసరమో అప్పుడు కాల్ చేయండి అని. ఇంకొక ఊరు ఇంకొక లైన్, ఇంకొక ఊరు ఇంకొక లైన్, అలా ఆ విధంగా డైలీ తిరుగుతూ ఉండడమే అనమాట. ఏముంది, పది షాపులకి వేస్తే మూడు వేల రూపాయలు. పెట్రోల్ ఎంత, ఒక రెండు వందలు ఖర్చు అవుద్దా, పోనీ మూడు వందలు ఖర్చు అవుద్దా. సో ఒక మీరు ఒక నలభై లీటర్కి ఒక నలభై కిలోమీటర్లు వేసుకున్నా కూడా మూడు లీటర్లకి నూట ఇరవై కిలోమీటర్లు అంతే కదా. పోను అరవై రాను అరవై, ఆ విధంగా లెక్కేసుకొని తిరగడమే. పోని నాలుగు లీటర్లు కూడా అయిపోని ఏముంది, చక్కగా ఐదు వందల రూపాయలు పెట్రోల్కి తీసి పక్కన పెట్టేయండి, రెండు వేల ఐదు వందలు మిగులుతుంది కదా పర్ డే. అంటే నెలకి డెబ్బై ఐదు వేలు. వేరే ఏ వ్యాపారంలో ఇంత డబ్బులు వస్తుంది చెప్పండి. చాలా చాలా చిన్న బిజినెస్ ఐడియా, కానీ యూస్ఫుల్ ఇది ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవుతుంది. ఎందుకంటే రెండు రూపాయలే కదా, రూపాయి ఎనభై పైసలే ఒకటి పడేది, పది అంటే పద్దెనిమిది రూపాయలే అనమాట, ఇరవై రూపాయలు కూడా కాదు. అంటే చూసుకోండి. సో ట్రై చేయండి. మీకు ఇండియా మార్ట్ వెబ్సైట్లో చాలామంది ఇది సప్లై ఇస్తున్నారు. కాకపోతే డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేయండి. ఆన్లైన్ ద్వారా ఎటువంటి పరిస్థితుల్లోనూ డబ్బులు పంపించద్దు. ఇలా ఇంటికి డైరెక్ట్గా మీరు పార్సల్ తెప్పించుకోవడం, కొరియర్ చేసుకోవడం అటువంటిది వద్దు. ఏమైనా డైరెక్ట్గా వెళ్ళండి, ముఖాముఖి కలవండి. కలిసిన తర్వాత ఈ నాణ్యత అంటే ఏ విధంగా అదేసి గట్టిగా అతుక్కుంటుందా లేదా ఇవన్నీ టెస్ట్ చేయండి ఫస్ట్ ఒకటి తీసుకొని.